ఏంటి, ఈ ఆలయాన్ని ఒక కన్ను ఒక కాలు ఒక చెయ్యి మాత్రమే ఉన్న శిల్పి నిర్మించాడా? ఇది ఎక్కడో మీకు తెలుసా? చరిత్రలో నిలిచిపోవడానికి అంగవైకల్యం ఎలాంటి అడ్డు రాదని నిరూపించాడు ఈ శిల్పి.
నందికి ఒక ప్రత్యేకత ఉంటుంది. రామప్పలో ఎలాగైతే నంది మండపం ఉంటుందో ఇక్కడ కూడా నంది మండపం, అలాగే నంది విగ్రహం. ఒక చిన్న కట్టెపుల్ల పెడితే కూడా పట్టేంత సందుతో ఈ అంత అద్భుతంగా ఈ నంది విగ్రహాన్ని చెక్కారు చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri
family vihari. మేము ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక అద్భుతమైన శివాలయాన్ని అయితే చూపించబోతున్నామండి. అది ఏ శివాలయం అని అనుకుంటున్నారా? kakathiyulu కాలం నాటి అద్భుతమైన శివాలయం త్రికూటాలయం. చరిత్రలో నిలిచిపోవడానికి ఒక అద్భుతాన్ని సృష్టించడానికి అంగవైకల్యం ఎలాంటి అడ్డు రాదని నిరూపించాడు ఒక శిల్పి. ఒక కన్ను ఒక కాలు ఒక చెయ్యితో అద్భుతమైన ఆలయాన్ని నిర్మించి చరిత్రని తిరగరాశాడు. అదే త్రిలింగ బసవేశ్వర ఆలయం.
ఇది ఎక్కడో లేదు, మన యాదగిరిగుట్ట నుండి కేవలం 26 కిలోమీటర్ల దూరంలోనే ఉందండి
ఈ త్రిలింగ బసవేశ్వర ఆలయం.
ఎంతో అద్భుతమైన శివాలయం అండి. ఆ శివాలయాన్ని ఇప్పుడు మేము మీకు మా వీడియో ద్వారా చూపించబోతున్నాము. రండి, మనం ఆ శివాలయాన్ని దర్శనం చేసుకుందాం. ముందైతే మా వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆలయంలో ప్రత్యేక ఆకర్షణ నంది విగ్రహం అండి. ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆ నంది విగ్రహం కూడా మేము మీకు మా వీడియోలో చూపిస్తాము. మా వీడియోని చివరి వరకు చూడండి. మనమైతే ఈ శివాలయం ఎలా ఉందో చూద్దాం రండి ఒకసారి. ఇది మొత్తము కూడా త్రికూటాలయం అండి. త్రికూటాలయం అంటే మనకు తెలుసు కదా, మనం ఆల్రెడీ ఇంతకుముందు చూసినాము ముత్తారము, ముప్పారం లాంటి శివాలయాలు. మనమైతే ఒకసారి ఈ శివాలయం చుట్టూ కూడా తిరిగి ఈ ఆలయం ఎలా ఉందో చూసేద్దాం రండి. నాతో పాటు మీరు కూడా రండి. kakathiyulu కాలం నాటి శివాలయాలకు ఒక ప్రత్యేకత ఉంటుందండి. త్రికూటాలయంగా నిర్మిస్తారు.
ఎన్నో అద్భుతాలు కలిగినటువంటి ఎంతో చారిత్రాత్మక దేవాలయం ఈ kurraram త్రిలింగ బసవేశ్వర స్వామి ఆలయం అండి. ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఉన్న దేవాలయం. ఈ ఆలయాన్ని 12వ శతాబ్దంలో kakathiyulu కాలంలో నిర్మించడం జరిగింది. ఈ ఆలయాన్ని నిర్మించడానికి కూడా ఒక అద్భుతమైన చరిత్ర ఉంది, అది కూడా చెప్పుకుందాము. చూడండి, ఆలయం పైన గోపురాలన్నీ కూడా పూర్తిగా శిథిలమైపోయాయి. కేవలం ఈ త్రికూటాలయాలు మాత్రమే ఉన్నాయండి లోపల శివలింగాలతో.
ఇక్కడ చూడండి, ఈ శివాలయము చుట్టూ పంట పొలాల మధ్యలో మనకు కనిపిస్తుంది. అది కూడా ఊరికి దగ్గరలో, kurraram విలేజ్కి దగ్గరలో ఉందండి ఈ త్రికూటాలయం. ఈ త్రికూటాలయం పైన చూడండి, ఈ ఆలయం యొక్క గోపురాలు మొత్తం కూడా శిథిలావస్థలో ఉన్నాయి.
మరి ఈ ఆలయానికి బసవేశ్వర ఆలయం అని ఎందుకు పేరొచ్చిందో మీకు తెలుసా? ఈ ఆలయాన్ని నిర్మించిన శిల్పి పేరు బసవేశ్వరుడు. కావున ఈ ఆలయానికి బసవేశ్వర ఆలయం అని పేరు వచ్చింది. ఈ ఆలయంలో మీకు ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ ఆలయాన్ని నిర్మించిన శిల్పి యొక్క శిల్పము, అలాగే ఆ శిల్పి యొక్క తల్లిగారి shilpam కూడా మనం ఈ ఆలయంలో చూడవచ్చండి. అవి కూడా చూద్దాము.
మరి ఆ శిల్పి ఎవరు, ఎలా నిర్మించాడు తెలుసుకుందాం. ఇదే గ్రామంలో ఒక తల్లి, ఆ తల్లికి కొడుకు బసవేశ్వరుడు. ఆ కొడుకు అంగవైకల్యంతో పుట్టాడు. ఒక కాలు, ఒక చెయ్యి, ఒక కన్నుతో మాత్రమే పుట్టాడు. ఈయన ఏం సాధించగలడు అని సమాజం తనను హేళన చేస్తున్నప్పుడు ఏదైనా సాధించాలి అనే సంకల్పంతో పరమేశ్వరుణ్ణి ప్రార్థించాడంట. అప్పుడు ఆ పరమేశ్వరుడు కలలో కనిపించి, అద్భుతాలు సృష్టించడానికి అంగవైకల్యం అడ్డు రాదు, నీవు చూసి నేర్చుకున్న శిల్ప విద్యతో నా ఆలయాన్ని నిర్మించు, చరిత్రలో నిలిచిపోయే విధంగా కీర్తి నొందుతావు అని చెప్పాడంట శివయ్య. అప్పుడు ఆ బసవేశ్వరుడు ఇంతటి అద్భుత కళాఖండాన్ని ఎలా సృష్టించాడు అని ప్రశ్నార్థకంగా మిగిలిపోవాలి స్వామి అని ఆలయం నిర్మించేటప్పుడు కానీ నిర్మించిన తర్వాత కానీ ఎవరికైనా నేను నిర్మించాననే విషయం తెలియగానే నేను వెంటనే చనిపోవాలి అని కోరాడు. ఆలయం నిర్మించాలని సంకల్పించుకొని ఆలయాన్ని నిర్మించసాగాడు. అప్పుడు వాళ్ళ అమ్మగారికి అనుమానం వచ్చి నా కొడుకు ఎక్కడికి వెళ్తున్నాడు అని వెనకాలే వచ్చి చాటుగా చూసింది. వాళ్ళ అమ్మ చూసిందని అతను అక్కడే ప్రాణాలు వదిలేశాడు. చాలా అద్భుతమైన చరిత్ర అండి ఈ ఆలయానికి. యాగంటిలో నంది ఎలాగైతే పెరుగుతూ ఉంటుందో ఇక్కడ నంది ముందుకు జరుగుతూ ఉంటుందండి. ఇదేనండి ఈ ఆలయం యొక్క ప్రత్యేకత.
రామప్పలో ఎలాగైతే శివాలయానికి ఎదురుగా నంది మండపం ఉంటుందో ఈ ఆలయంలో కూడా ఒక ప్రత్యేక ఆకర్షణగా ఉంటుందండి ఈ నంది మండపం. ఈ నంది మండపంలో నంది ఒక ప్రత్యేక ఆకర్షణ అండి. రామప్ప దేవాలయంలో నంది ఎలాగైతే ఉంటుందో అచ్చం అలాగే నంది విగ్రహం ఇక్కడ మనం చూడవచ్చు. kakathiyulu కాలం నాటి త్రికూటాలయానికి ఒక ప్రత్యేక ఆకర్షణ ఈ నంది విగ్రహం అండి. చూడండి, ఈ నంది విగ్రహాన్ని చూసుకున్నట్లయితే ఎంతో అద్భుతంగా చెక్కడం జరిగింది. kakathiyulu అంటేనే అద్భుతమైన శిల్ప సంపద. ఈ నంది విగ్రహానికి చూడండి ఆభరణాలు ఎంత అద్భుతంగా చెక్కారో. ఆభరణాలకి ఆభరణాలు చూడండి, చెయ్యి పట్టేలాగా ఎంతో దేని దానికి సపరేట్గా ఉండేటట్టు. అలాగే కాలు చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో. ఈ గంటలు కూడా చూడండి, గంటల యొక్క ఆభరణాలు ఇక్కడ చూడండి. ఈ నందికి ఒక ప్రత్యేకమైన విషయం మనం చూడవచ్చండి. ఈ నందికి ఒక ప్రత్యేకత ఉంటుంది. రామప్పలో ఎలాగైతే నంది మండపం ఉంటుందో ఇక్కడ కూడా నంది మండపం, అలాగే నంది విగ్రహం అచ్చం రామప్పలాగే పోలిన విధంగా నంది విగ్రహం మనకు కనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ చెవి శివయ్య తనను పిలిస్తే వెళ్ళిపోదాం అన్నట్టుగా ఈ నంది శివయ్యను చూస్తున్నట్టుగా ఇక్కడ చూడండి, కాలు కూడా ముందుకు పెట్టి ఎప్పుడైతే శివయ్య పిలిస్తే లేచి వెళ్ళిపోదామా అని ఈ నంది విగ్రహం చూస్తున్నట్టుగా ఎంతో అద్భుతంగా చెక్కడం జరిగింది. ఈ ముందు ఆభరణాలే కాకుండా నందికి వెనక కూడా ఆభరణాలు ఉన్నాయండి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఒక చిన్న కట్టెపుల్ల పెడితే కూడా పట్టేంత సందుతో ఈ అంత అద్భుతంగా ఈ నంది విగ్రహాన్ని చెక్కారు చూడండి.
మీరు కూడా చూడవచ్చు ఎంత బాగుందో. అప్పటి శిల్ప సంపద మనం ఈ నంది విగ్రహంలో చూడవచ్చండి. చూడండి, చుట్టూ కూడా మొత్తం ఆభరణాలతో నిండి ఉంది ఈ నంది విగ్రహం. ఈ నంది విగ్రహానికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉందండి. మొదట ఈ నంది విగ్రహం ఇక్కడ ఉండేదంట, ఈ నంది మండపంలో. అయితే ఈ రోజు రోజుకు ఈ నంది విగ్రహం ముందు ముందుకు జరుగుతూ ఉంది అంట. అంటే ఇప్పుడు మొత్తం కూడా ముందుకు వచ్చేసింది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మనం ఇప్పుడు శివయ్యని దర్శనం చేసుకుందాం, పదండి.
ఈ శివాలయం దక్షిణముఖంగా ఉంటుందండి. మన భారతీయ శిల్పుల విశిష్టత kakathiyulu కాలం నాటి ఆలయాలు ఎంతో అద్భుత కళాఖండాలుగా మనం చెప్పవచ్చండి. ఈ ఆలయం ఒక గొప్ప ఆవిష్కారంగా మనం చెప్పవచ్చు.
చూడండి, ఇక్కడ శివయ్య దర్శనమిస్తున్నాడు. చూడండి, ఇక్కడ త్రికూట ఆలయంలో ఈ మొదటి శివలింగం, ఈ శివలింగాన్ని త్రిలింగం అని పిలుస్తారంట. ఇక్కడ చూడండి, ఈ శివాలయం పైన ఈ ద్వారాన్ని చూడండి. kakathiyulu కాలం నాటి శివాలయాలన్నిటిలో దాదాపు ఇదే విధమైన డిజైన్ మనం చూడవచ్చండి. ఇదే రకమైన శిల్ప సంపదని మనం చూడవచ్చు. ఈ ద్వారం చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో. ఈ కింద విగ్రహాలు కూడా. మనం ఈ త్రికూట ఆలయంలో మొదటి శివలింగాన్ని దర్శనం చేసుకున్నాం కదా, ఇప్పుడు రెండవ శివలింగాన్ని దగ్గరికి వెళ్దాం. ఇక్కడ చూడండి, మనకు చిన్న ఆలయం లాగా కనిపిస్తుంది కదా. ఇక్కడ మనకు గణపతిని దర్శనం చేసుకోవచ్చు.
గర్భాలయంలో శివలింగం దక్షిణముఖంగా ఉంటుందండి. ఈ శివయ్యను బసవేశ్వరుడు అంటారు. ఈ ఆలయానికి తూర్పు వైపున ఒక ఆలయం, పడమర వైపున ఒక ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలో 3 shivalingalu మనకు దర్శనమిస్తున్నాయి కాబట్టి ఈ శివాలయాన్ని త్రిలింగ బసవేశ్వర స్వామి ఆలయం అని అంటాము.
ఈ ఆలయంలో ఈ ఆలయాన్ని చెక్కిన శిల్పి యొక్క విగ్రహం ఉంటుందని చెప్పుకున్నాం కదా, ఇదేనండి ఆ విగ్రహం. అయితే ఈ ఆలయాన్ని చెక్కిన శిల్పి యొక్క అమ్మగారు, నా కొడుకు ప్రతిరోజు ఎక్కడికి వెళ్తున్నాడు, అవిటివాడు కదా, ఏం చేస్తున్నాడు అని ఒకరోజు చాటుగా తన కొడుకును వెంబడించి కొడుకు చేసే పనిని చూడడానికి వెళ్ళిందంట. ఇంత గొప్ప అద్భుతమైన దేవాలయాన్ని ఒక కాలు ఒక కన్ను ఒక చెయ్యి ఉంటేనే నిర్మించాడు. అదే రెండు కాళ్ళు రెండు చేతులు రెండు కళ్ళు సరిగ్గా ఉంటే ఇంకెంత బాగా నిర్మించేవాడు అని ఆ తల్లి గర్వపడగానే ఆ కొడుకు చనిపోతాడు. ఈ విగ్రహాన్ని దగ్గరగా చూస్తున్నట్లయితే మనకు క్లియర్గా కనిపిస్తుందండి. ఒకే కాలు ఒకే చెయ్యి ఒకే కన్నుతో ఉంటుంది ఈ విగ్రహం. ఈ విగ్రహం పక్కకే ఆ శిల్పి యొక్క తల్లిగారి విగ్రహం మనకు కనిపిస్తుంది.
త్రికూటాలయంలో మూడవ శివలింగాన్ని దర్శనం చేసుకుందామండి. ఈ లింగాన్ని సూర్యలింగం అని చెప్పవచ్చు.
నిజంగా ఈ ఆలయం ఒక గొప్ప ఆవిష్కారం అని చెప్పవచ్చండి. ఈ త్రిలింగ బసవేశ్వర ఆలయంలో శివరాత్రి వేడుకలు ఎంతో ఘనంగా జరిపిస్తారు. చుట్టుపక్కల ఊరి ప్రజలు కూడా ఈ శివరాత్రి వేడుకను చూడడానికి వస్తూ ఉంటారు. రామప్ప దేవాలయానికి ఎలాగైతే రామప్ప అనే శిల్పి నిర్మించి ఆ ఆలయానికి రామప్ప దేవాలయం అనే పేరు వచ్చిందో, ఈ ఆలయం కూడా బసవేశ్వరుడు అనే శిల్పిని నిర్మించాడు కాబట్టి ఈ ఆలయానికి త్రిలింగ బసవేశ్వర ఆలయం అని పేరు వచ్చిందండి. అన్ని త్రికూటాలయాల్లో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా నల్ల రాతి స్తంభాలు చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇక్కడ చూడండి, గర్భాలయం ముందు ఈ రౌండ్ నిర్మాణం అనేది చూస్తున్నారు కదా. ప్రతి kakathiyulu కాలం నాటి త్రికూటాలయాలలో ఈ నిర్మాణం ఖచ్చితంగా మనకు కనిపిస్తుందండి. ఈ త్రిలింగ బసవేశ్వర ఆలయం చాలా అద్భుతంగా ఉంది కదా. ఆ స్వామివారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.